హిమాలయాలంతా శివయ్యకే ఇచ్చేస్తే ఎలా, నాకు కొంచెం ప్లేస్ ఉండాలి కదా అనుకున్నాడో ఏమో ఈ విష్ణుమూర్తి. అందుకే చిన్నపిల్లాడి రూపంలో ఆ శివపార్వతుల నివాసమున్న ఆ బద్రీనాథ్కే వచ్చి అక్కడే తపస్సు చేసి ఇప్పటికీ అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఆ బద్రీనాథే చార్ధాంలో చివరిది. మేమైతే వెళ్ళేసరికి నైట్ అవటంతో రూమ్లో స్టే చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా రూమ్ నుంచి మా వ్యూ ఎంత బాగుందో కదా. ఇంచుమించు హిమాలయాలు అయితే మన చేతికి అందే దూరంలోనే ఉంటాయి. ఎంత చూసినా తనివి తీరదు. మేము వెళ్ళేసరికి చీకటి పడటంతో నైట్ అంతా రూమ్లోనే స్టే చేసి మార్నింగ్ ఇలా బద్రీనాథ్ ఆలయ దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళిన వెంటనే అక్కడ గౌరీకుండలో స్నానం చేసి అయ్యవారి దర్శనానికి వెళ్ళాం. అక్కడ వీడియోస్ ఎక్కువగా తీయలేకపోయాను, ఆరోగ్యం సహకరించక. ఇక లోపల గుడిలోనైతే అసలు వీడియోస్ తీయనివ్వలేదు. సో ఇందులో వీడియోస్ కొంచెం తక్కువే ఉంటాయి, అవసరమైనంత వరకు అయితే మీరు చూడొచ్చు. ఇక బద్రీనాథ్ గుడిలో నిజంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది. V I P ticket two thousand five hundred rupees ticket తీసుకొని కనుక వెళ్తే స్వామివారి ముందు ఐదు నిమిషాలు కూర్చోబెట్టి మన గోత్రనామాలతో సంకల్పం కూడా చెప్పించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి లోపలి భాగం. వీడియో అయితే తీయనివ్వలేదు, వెంటనే అక్కడున్న సెక్యూరిటీ కేకలు వేసేసరికి నేనైతే ఆపేశాను. ఇక దర్శనం అయ్యి బయటకు వచ్చిన తర్వాత మా మొహం చూస్తేనే తెలుస్తుంది దర్శనం ఎంత బాగా జరిగిందో. పంచముఖుడైన బ్రహ్మ ఒక శిరస్సును ఖండించి చతుర్ముఖునిగా చేసింది మన శివయ్యే. అందువలనే శివయ్యకున్న ఆ బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకున్నది ఈ బ్రహ్మ కపాలం దగ్గరే. ఇక్కడ పితృదేవతలకి పిండాలు పెడితే పునర్జన్మలు ఉండవు అని చెప్పి భావిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మ కపాలం. ఈ బ్రహ్మ కపాలాన్ని దర్శించిన, స్పృశించిన పితృదేవతలకు ఇక్కడ పిండాలు సమర్పించిన పునర్జన్మ ఉండదని చెప్పి పెద్దలు భావిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్రహ్మ కపాలం. ఒకప్పుడు బ్రహ్మదేవుని ఐదో ముఖం ఇదే అనమాట. పితృదేవతలకి సమర్పించిన పిండాలను ఈ బ్రహ్మ కపాలానికి స్పృశించి పక్కనే ఉన్న అలకనందా నదిలో విడిచిపెడతారు. బద్రీనాథ్ ఆలయం సముద్ర మట్టానికి పదివేల కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. సో కేదార్నాథ్ అంత టఫ్ కాదు, అక్కడ వరకు మనకి బస్సు వెళ్తుంది. కానీ అక్కడ వాతావరణం చాలా మందికి సహకరించదు, అందులో మేము కూడా ఒకటి. అక్కడ మనకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. సో బద్రీనాథ్ వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఆక్సిజన్ పోస్టర్స్, ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి. ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు పెట్టే ఉప్మా తినలేక మొహం మొత్తి అక్కడే ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఇడ్లీ ఆర్డర్ పెట్టాము, దోశ కూడా. కానీ అది కూడా ఏం పెద్దగా బాగుండలేవు. సో అది కానిచ్చేసి మళ్ళీ మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నది సరస్వతీ నది పుట్టిన స్థలం మాళి. ఇక ఇదైతే పాండవులు స్వర్గానికి వెళ్ళే దారి.
చై China wall, India China border, China wall.
కష్టమైనా సరే ఇష్టంగా చేసే యాత్ర ఏమైనా ఉంది అంటే అది ఈ chardham యాత్రే. ఎప్పటి నుంచో అనుకుంటున్న కల ఇప్పటికైతే పూర్తిగా నెరవేరింది. తిరుగు ప్రయాణంలో మేము ధారాదేవి ఇంకా ఋషికేశ్ని కూడా చూడగలిగాము. సో ఆ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు కూడా chardham యాత్ర కంప్లీట్ చేసినట్లు అయితే చివరగా హరహర మహాదేవ అని కానీ నమో నారాయణ అని కానీ ఒక మెసేజ్ పెట్టేయండి. ఉంటాను ఇంకా.